Hi friends, welcome to my channel. మేము ఈరోజు హైదరాబాద్ వచ్చాం ఫ్రెండ్స్. అలా షికార్కని వచ్చాం, కొంచెం రిలాక్స్ అవ్వడానికి. కానీ ఇదిగోండి హైదరాబాద్ గచ్చిబౌలి. ఓకే ఫ్రెండ్స్,
పైకి పైకి రండి. అలాగే అలాగే అలాగే.
ఇదిగోండి, ఆగండి ఫ్రెండ్స్.
నేను వచ్చాను వేరే జెండాలు కానీ పాట పాడతాను.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఎంత రద్దీగా, టైము ఎంత అయించా చూడండి ఫ్రెండ్స్.
చెప్పురా తల్లి. చెట్టు చెట్లు అడ్డుగా.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి
ఏమైంది ఇంతకీ?
మేము ఇది టైం ఎంత అయింది అనుకుంటున్నారు ఫ్రెండ్స్?
అక్క ఇలా తీసుకెళ్ళారా?
పదకొండున్నర అయింది. అయినా సరే ఎంత ఎంత రద్దీగా చూడండి. అగోండి,
అర్రే,
ఇది పడిపోయింది.
ఓకే,
వదిలే అక్క, పర్లేదు.
పంపించింది అన్నాడట.
అగోండి ఫ్రెండ్స్, చూడండి ఎంత రద్దీగా ఉందో అసలు. చూస్తున్నారు కదా, పదకొండున్నర అయింది టైము, అయినా సరే ఎంత రద్దీగా ఉందో. హోటల్స్, రెస్ట్, అదే షాపింగ్ మాల్స్. ఇదొకటి.
ఇది బాగుంది, అదిగో ఇదిగో. ఓకే.
ఇద్దరి మధ్యన ఫోన్ కనుక కింద అడిచామనుకో శాంతి గోల.
ఆ,
నేను ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? మన వీడియోస్ డైలీగా చూస్తున్నారా ఫ్రెండ్స్? డైలీగా చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్?
అస్తమానం గొడవలు ఆడుకున్న పిల్లలు నలిపేస్తున్నారు కదా మధ్యలో.
ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అది ఏటక్క?
నైన్
ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, మేము రోజుకో వీడియో ఒక వన్ వీక్ అలా ఉంటాం ఫ్రెండ్స్ హైదరాబాద్లో. మీకు ఒక రోజుకో వీడియో తీసి పెడుతూ ఉంటాం, ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ ఏమైనా చూడవలసిన ఏమైనా ఉంటే అవన్నీ కూడా మేము చూస్తూ మీకు వీడియో తీసి పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోస్ డైలీగా చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మన వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అపార్ట్మెంట్ చూస్తున్నారు కదా, చూడండి ఎంత పెద్ద అపార్ట్మెంట్ అగోండి. చూడండి ఎంత పెద్ద అపార్ట్మెంట్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అదిగో ఎంత పెద్దవో బాబోయ్ కదా. ఇంకా రేపు ఫ్రెండ్స్ వినాయకుడిని అనుపుతారు కదా ఫ్రెండ్స్, రేపు చాలా రద్దీగా ఉంటుంది.
స్కానర్లతో వెళ్ళి రెండు మూడు వెళ్ళి స్కానర్లు
చూడండి ఫ్రెండ్స్, అపార్ట్మెంట్స్ అక్క లేకపోతే
అపార్ట్మెంట్ అట్లా అపార్ట్మెంట్
అలా ఎక్కడైనా ఫ్రైడ్ రైస్ ఉంటే ఆర్డర్ మేము కట్టించుకుంటాం. ఆ డబ్బులు అయితే కట్టించుకోవాలి.
పై వస్తే పెద్దగా వస్తుంది. Fried rice fried rice
చాలా చాలా బాగా చూడు అంత చెట్లు అడ్డొచ్చి
చెట్లు
అవి కూడా అపార్ట్మెంట్స్ నాక.
అదే తీసే తీసే.